2047 నాటికి రాష్ట్రంలో $3 ట్రిలియన్ సాధనే లక్ష్యమని శాసనసభ వేదికగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పునరుద్ఘాటించారు. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరి అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పుకొచ్చారు. కఠినమైన లక్ష్యాలు నిర్దేశించుకుని ముందుకెళ్తున్నామన్న భట్టి, పిల్లల భవిష్యత్తును నిర్దేశించేదే రైజింగ్ 2047 అని అన్నారు. ఈ అంశంపై సూచనలు, సలహాలు ఇవ్వాలని సభలోని సభ్యులను కోరారు.
ఇది కేవలం ప్రభుత్వ నివేదిక కాదు, రాజకీయ ప్రణాళికా పత్రము కాదు. ఇది మన రాష్ట్ర భవిష్యత్తు గురించి, మన పిల్లల భవిష్యత్తుకు సంబంధించి ఒక మార్గసూచి, దశ దిశ నిర్దేశం చేసేటువంటి ఒక పత్రం తెలంగాణ రైజింగ్ 2047. ఈరోజు మనం $200 బిలియన్ ఆర్థిక వ్యవస్థగా ఉన్నాము. తర్వాత ఏం జరుగుతుంది? మనం యథావిధిగా కొనసాగితే 2047 నాటికి మనం సహజంగానే $1.2 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతామని ఆర్థికవేత్తలు చెప్తా ఉన్నారు. అది గౌరవప్రదంగానే అనిపిస్తుంది. కానీ ఈ రాష్ట్రంలోని ప్రతి రైతుని, ప్రతి పౌరుల్ని శ్రేయస్సులోకి తీసుకొని రావటానికి అది సరిపోదు. ఆ $1.2 ట్రిలియన్ సహజ వృద్ధికి మరియు మనం ఆశించే $3 ట్రిలియన్ గమ్యానికి మధ్య ఉన్న అంతరాన్ని పూడ్చటానికి మనం గతం నుండి ఒక నిర్మాణాత్మక విరాళం అవసరం.